రాయదుర్గం మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యులు నేలపై బైటాయించి నిరసన తెలిపారు. మంగళవారం జరిగిన ఈ సమావేశంలో ఎంపీపీ గ్రాంట్ కేటాయింపులో వివక్షత చూపుతున్నారంటూ, తమకు ఎందుకు గ్రాంట్ ఇవ్వలేదంటూ అధికారులను ఎంపీపీని వడ్రహనూరు ఎంపీటీసీ అరుణ్, పల్లెపల్లి ఎంపిటిసి రాజు ప్రశ్నల వర్షం కురిపించారు. కోరం లేకుండా సమావేశం ఎలా నిర్వహిస్తారని నిలదీశారు. పాలకపక్షానికే చెందిన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు నేలపై బైటాయించి నిరసన తెలపడం హాట్ టాపిక్గా మారింది.
ఎంపీటీసీలు ఎంతమంది ఉన్నారు? సరే, చూపించండి. ఇప్పుడు ఎంపీటీసీలు ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఈమె ఎంపీటీసీ, ఈమె మా మేడం, అంతే ముగ్గురే. ఇంకేడా లేరు ఈడ? చూపించండి సార్. ఏమ్మా, నువ్వు చదువు పెట్టామ్మా, మీ గ్రాంట్ వచ్చిందా? మళ్ళీ ఎందుకు వచ్చినా? ఏం గౌరవం ఉందని వచ్చినా
ఎంపీటీతో మాట్లాడుతుంది, బాడీతో మాట్లాడుకోండి మీరు, బాడీతో మాట్లాడుకోండి.
సార్? మాట్లాడుతున్నాం సార్. కాదు సార్, మీతో మాట్లాడలేదు సార్, నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను సార్.
కాదు, జనరల్ బాడీ జరుగుతుంది.
నిన్ను ఏమనలే, నిన్ను అనేది నాకేముంది సార్?
అది కాదు, జనరల్ బాడీ
కాదు సార్, నిన్ను ఏమన్నా అనేకుండా వాళ్ళు అడుగుతున్నారు, మీకేమన్నా గ్రాంట్ ఇచ్చినారమ్మా, ఎంత ఇచ్చినారమ్మా అని అడుగుతున్నాను.
అనలేదులే. కాదు, మీరే కదా, మీరంతా ఎంపీటీసీలే, మీరు చేసుకోవాలి దీన్నంతా, మీరు స్టాండర్డ్గా పెట్టుకోండి.
ఎవరు చేస్తారు సార్? సార్ ఫోన్ ఉంటే మేము పట్టుకోండి సార్.
కోరం ఉంది, కోరం ఉంది,
ముగ్గురికి ఎట్లా పెడుతున్నారు సార్ మీరు మీటింగ్? ముగ్గురికే పెడతారా మీరు?
ముగ్గురు కాదు, కోరం ఉంది.
ఏడుంది సార్, ఏడుంది? చూపియండి, ఈడ చూపియండి సార్. చూపిస్తే మేమే వద్దామని. ఈడు చూపించండి వ్యక్తుల్ని.
ఎనికి రా, ఎనికి రాను, ఎనికి రా, ఎనికి రా, రా ఎనికి రా, రా ఎనికి రా.
మాకేం ఎవరు ఉన్నారు కదా, అధికారం లేదు, ఏం లేదు. మాకు అసలు ఏం పట్టించుకునే వాళ్ళే నాదులు లేదు.
నవ్వు కట్టనా, ఇట్లా ఎనికి రా, లాంగ్ ఫోటో తీసుకున్నా, ఇట్లా ఎనికి రాను.
మాదేముందంటావు?
వాళ్ళకి చూపిప్పా మహేష్, కోరం చూపి మళ్ళీ, ఎందుకంటే వాళ్ళ అపార్థం చేసుకో.
ఎవరిని అడగాల? ఏడున్నారు సార్? ఈడు చూపించండి సార్. సార్, మనుషులు ఉంటే ఇడిచిపెట్టిపోతాం. దీంట్లో ఎంపీటీసీలు ఎంతమంది ఉన్నారు చూపించండి
లాంగ్ షాట్ తీసుకోవాలా, ఎనికి రాను మళ్ళీ.
బాడీతో మాట్లాడుకోండి మీరు, బాడీతో మాట్లాడుకోండి.
సార్. మాట్లాడుతున్నాం సార్. కాదు సార్, మీతో మాట్లాడలేదు సార్, నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను సార్.
అట్లా కాదు, జనరల్ బాడీ జరుగుతుంది కదా.
నిన్ను ఏమనలే, నిన్ను అనేది నాకేముంది సార్?
అది కాదు, జనరల్ బాడీ జరుగుతుంది.
కాదు సార్, నిన్ను ఏమన్నా అనేకుండా వాళ్ళు అడుగుతున్నారు, మీకేమన్నా గ్రాంట్ ఇచ్చినారమ్మా, ఎంత ఇచ్చినారమ్మా అని అడుగుతున్నాను.
లేదు, అన్ని అనలేదులే. కాదు, మీరే కదా, మీరంతా ఎంపీటీసీలే, మీరు చేసుకోవాలి దీన్నంతా, మీరు స్టాండర్డ్గా పెట్టుకోవాలి కదా.
ఎవరు చేస్తారు సార్? మీరు సహకరిస్తే కదా, మీరు సహకరిస్తే కదా మాకు.
ఎందుకు సహకరించాలి?
మేముంటే మీరు సార్, మీరుంటే మేము.
కూర్చోండి, ఎందుకు ఇది చేస్తావు?
అవసరం లేదు సార్.
ఓకే, చేయొద్దండి.
సరేలేండి సార్, మీరు ఎట్లా చేస్తారు?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.